ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం రోళ్ల మండలం కొత్తపాల్యం తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్త శ్రీ గోవిందరాజులు ఆహ్వానం మేరకు జిల్లా కలెక్టర్ శ్రీ శ్యామప్రసాద్ మరియు మడకశిర ఆర్డీఓ ఆనంద్ కుమార్ శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆలయానికి విచ్చేసిన సందర్భంగా కలెక్టర్ పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ఆలయ మర్యాదలతో వారికి పూలహారాలతో సన్మానం చేసిన గోవిందరాజులు మరియు బీజేపీ రాష్ట్ర నాయకులు Madakasira single window director S Chandrasekhar, Lenkappa, Venkatesh, Hanumanthu, Prakash తదితర భక్తాదులు పాల్గొన్నారు.
దైవీ శక్తిరోనా విశ్వే దేవాదయవేరేత్వం మాహాయతే సోమరాజన్ అగ్నిం మన్యం దదతో గోపాం పరిపాహినస్వం ప్రత్యంతో ఎంత పునస్తే మయిసాం చిత్తం మంగళం మంగళనీరాజం దీపం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓం అనంతాయ నమః. ఓం శ్రీ గోవిందాయ నమః. హస్తోదక ప్రక్షాళ్య. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం శ్రీ
దేవే భరతవర్షే వరదరండే స్థాభ్యం మేరో దక్షిణ దిగ్భాగే శ్రీరంగస్య కృష్ణా కావ్య.